మిల్కీ బ్యూటీగా ఫేమ్ తెచ్చుకున్న హీరోయిన్ తమన్నాని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అటు తెలుగులోనూ ఇటు తమిళ్లోనూ ఎన్నో మూవీస్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుని ప్రస్తుతం బాలీవుడ్లో తన లక్ని పరీక్షించుకుంటున్నారు. అంతేకాదు వెబ్ సిరీస్తో కూడా మనల్ని అలరిస్తున్నారు. తమన్నా గారు రిలేషన్షిప్లో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆమె బాయ్ ఫ్రెండ్ పేరు విజయ్ వర్మ, అతను కూడా యాక్టరే. వీరిద్దరూ లస్ట్ స్టోరీస్ టూలో కలిసి నటించారు. అప్పటి నుంచే వీరి మధ్య స్నేహం, తర్వాత ప్రేమ చిగురించినట్టు తెలుస్తోంది. గత సంవత్సరం అఫీషియల్ గా తమ రిలేషన్షిప్ ని అనౌన్స్ చేసిన ఈ జంట తర్వాత నుంచి ఎటువంటి సెలబ్రిటీస్ ఫంక్షన్లో అయినా కలిసే కనిపిస్తున్నారు. ఇక వీరి పెళ్లి గురించి అడిగితే మాత్రం ఇప్పట్లో కాదని, పెళ్లి పార్టీ కాదు, చాలా జాగ్రత్తగా చూస్ చేసుకోవాలి అంటూ ఇద్దరు మాట దాటేస్తున్నారని చెప్పాలి. అయితే రీసెంట్గా మీడియాతో ముచ్చటించిన విజయ్ వర్మ తన స్కిన్ కండిషన్ గురించి ఒక ఆసక్తికరమైన విషయాన్ని షేర్ చేసుకున్నారు. అదేంటంటే ఆయనకి విటిలిగో ఉందంట, అంటే బొల్లు. ఇన్ని సంవత్సరాలు ఈ విషయాన్ని దాయడానికి ఏం కారణాలు లేవని, కేవలం తన యాక్టింగ్ని చూడాలి తప్ప తన తన స్కిన్ కండిషన్ గురించి కాదంటూ ఆయన చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది.